ఆప్షన్ లేదు నీకు, అర్థమైంది నాకు అంటూ ఒక డైలాగ్ ఉంటుంది కదా, కృతి శెట్టికి ఇప్పుడు ఈ డైలాగ్ సరిగ్గా సూట్ అవుతుంది. కొన్నాళ్లుగా హిట్స్కి దూరంగా ఉన్న బేబమ్మ జాతకం మార్చుకోవడం కోసం ఆఖరి అస్త్రాన్ని ప్రయోగిస్తోంది. మరి ఈ ప్లాన్ వర్కౌట్ అయిందా? ఆఫర్స్ క్యూ కడుతున్నాయా? గ్లామర్ డోర్స్ ఓపెన్ చేయడం కలిసొస్తుందా లేదా? Let's watch.
టైటిల్కి తగ్గట్లే ఉప్పెనలా ఇండస్ట్రీకి దూసుకొచ్చిన బ్యూటీ కృతి శెట్టి. ఏం జరిగిందో తెలుసుకుని తేరుకునే లోపే ఉప్పెన, శ్యామ్ సింగరాయ్, బంగార్రాజుతో దెబ్బకు గోల్డెన్ లెగ్ అయిపోయింది. కానీ అంతలోనే టైం టర్న్ అయింది. వరుసగా ఫ్లాప్లొచ్చాయి. మాచర్ల నియోజకవర్గం, వారియర్, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, కస్టడీ ఫ్లాప్లతో కృతి శెట్టి రేంజ్ ఒక్కసారిగా పడిపోయింది. ఈమె చేతిలో ప్రస్తుతం శర్వానంద్, శ్రీరామ్ ఆదిత్య మనమే సినిమా తప్ప మరో ప్రాజెక్ట్ లేదు. తెలుగులో ఆమెకు ఆఫర్స్ రాకపోయినా తమిళ, మలయాళంలో మాత్రం అమ్మడి జోరు బాగానే ఉంది. ముఖ్యంగా మలయాళంలో అజయంతే రాండాం మోషణం సినిమాలో నటిస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దీని బడ్జెట్ దాదాపు 90 కోట్లు. ఇక తమిళంలోనూ కార్తీ, జయం రవి, ప్రదీప్ రంగనాథన్ లాంటి హీరోలతో నటిస్తున్నారు కృతి. సినిమాల సంగతి పక్కన పెడితే సోషల్ మీడియాలో ఓ రేంజ్లో రెచ్చిపోతున్నారు కృతి శెట్టి. సినిమాల్లో గ్లామర్ షోకు దూరంగానే ఉన్నా బయట మాత్రం సెగలు పుట్టిస్తున్నారు బేబమ్మ. అదే ఆమెకు హెల్ప్ అవుతుంది కూడా. మొన్నీ మధ్య పోస్ట్ చేసిన బెల్లీ డాన్స్ వీడియో కూడా బాగా వైరల్ అయింది. టాలీవుడ్లో పునర్వైభవం రావాలంటే మాత్రం మనమే సినిమా హిట్ అవ్వాల్సిందే.